నా నమస్కారం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ రెండు అంశాల మీద నేను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకటి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అనేటువంటి అంశాన్ని వ్యతిరేకిస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా అనూహ్య స్పందన రావడం జరిగింది. దీంట్లో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం, అలాగే మరి ఈ యొక్క సంతకాలని రేపు అన్ని నియోజకవర్గాల్లో కూడా జిల్లా కేంద్రాలకి ఈ చేపట్టినటువంటి ఈ సంతకాలను మరి పంపడం అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది. తీసుకువెళ్ళినప్పుడు మరొక అడుగు ముందుకు వేసి చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పు, ఈ ప్రైవేటైజేషన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈ సంతకాల రూపంలో పెద్ద ఎత్తున కూడా తెలియజేసి మరి ముందడుగు వేసినటువంటి ప్రజలందరికీ, సామాన్య ప్రజలందరికీ, అలాగే వివిధ మంది మనం చూసాము, లాయర్స్ కావచ్చు, మేధావులు కావచ్చు, ఎంతో మంది ఎడ్యుకేటెడ్ సెక్టార్స్ నుంచి కూడా తరలి వచ్చి స్వచ్ఛందంగా మరి ఈ సంతకాలు వాళ్ళు కూడా చేసి వాళ్ళ యొక్క మద్దతును తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి నేను చేతులు జోడించి నమస్కారాలు చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక రెండో అంశం, ఈ రెండో అంశం వచ్చేసి మేము అందరికీ కూడా తెలుసు. నేను ఫస్ట్ ఈ టాపిక్ గురించి మాట్లాడే ముందు మీడియా వాళ్ళని నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే 3 డేస్ బ్యాక్ మన చిలకలూరుపేట హైవేలో బైపాస్ మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో 5గురు అమాయకపు విద్యార్థులు, ఎంతో బంగారు భవిష్యత్తు, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఆ విద్యార్థులు ఈ యాక్సిడెంట్లో చనిపోయారు. చాలా బాధాకరం. ఈ జరిగినటువంటి వెంటనే ఈ విషయం ఎంబటే మీడియా వాళ్ళంతా కూడా వారి దృష్టికి వచ్చి మీరే వెళ్ళి దీన్ని హైలైట్ చేశారు ఇమీడియట్గా. మీ కృషిని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే అందరికీ కూడా తెలియజేశారు ఈ విషయాన్ని. జరిగినటువంటి వెంటనే స్పాట్లో అందరూ వెళ్ళారు. మరి ఈ యాక్సిడెంట్లో 5గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడానికి కారణమేమో నర్సరావుపేటలో డిఎస్పీ ఆఫీస్లో ఉన్నటువంటి డిఎస్పీ ఆఫీస్లో ఏఎస్ఐగా సీను అని పనిచేస్తున్నారు. ఆయన కొడుకు వెంకట్ నాయుడు కాదా దీనికి కారణం అని అడుగుతా ఉన్నాను.
ఈ వెంకటనాయుడు మళ్ళీ ఆయన గ్యాంగు. ఈ వెంకటనాయుడు అనేటువంటి వ్యక్తి ఓ నకిలీ బ్రేక్ ఇన్స్పెక్టర్ అవతారం ఎత్తి హైవేలో వచ్చే పోయే వెహికల్స్ని ఆపి అక్రమంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం. ఇది కొన్ని సంవత్సరాలుగా ఇదే తన వృత్తంట చెప్తున్నారు అందరూ. దాదాపుగా 10-15 కేసులు ఉన్నాయంట అతని మీద. రకరకాలుగా వేధించి, అక్రమంగా వసూలు చేసి, ఇబ్బంది పడి రకరకాల, మరి అంత ఒక హ్యాబిచువల్ అఫెండర్ అంటున్నారు ఇతన్ని. ఆల్రెడీ నర్సరావుపేటలో రౌడీ షీట్ ఉంది, ఇంతకుముందు గతంలో రిమాండ్ కూడా అయ్యాడు ఈ వ్యక్తి వెంకటనాయుడు. దారుణం జరిగితే అసలు నాకు అర్థం కావట్లేదు, ఏం చేస్తుంది ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, ఏం చేస్తుంది? ఎందుకు ఈ విషయాన్ని ఇంత గోప్యంగా ఉంచుతున్నారు? ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు అంటే ఐదుగురు ప్రాణాలు పోతే వీళ్ళకి కనిపించడం లేదా? బాధ అనిపించట్లేదా? బాధ్యత లేదా ఈ పోలీసులకి? ఏం చేస్తున్నారు ఈ యంత్రాంగం అంతా కూడా? ఇప్పుడు వరకు కూడా దాని మీద ఏం చేస్తున్నారో, ఏం స్టెప్స్ తీసుకున్నారో ఇప్పుడు కనీసం ఒక్కరు కూడా స్పందించలేం. ఐజీ గారు వచ్చారు, ఎస్పీ గారు కూడా వచ్చారు, ఆఫీసర్లు అందరూ వచ్చారు, ఏం మాట్లాడలేదు, సైలెంట్ గా వచ్చారు, సైలెంట్ గా వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఎవరికి తెలియదు. ఒకసారి ఆలోచించండి మీరు. ఎందుకంటే ఈయన ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ హ్యాబిచువల్ అఫెండర్ గా ఉండి ఇదే నకిలీ అవతారాలు ఎత్తి బ్రేక్ ఇన్స్పెక్టర్ అని ఇంకోటని ఇంకోటి అని చెప్పి ప్రజల దగ్గర ఇట్లా దారిన పోయే వాళ్ళందరి దగ్గర కూడా ఇట్లా అక్రమ వసూలు చేస్తుంటే పోలీసులకు దృష్టికి వచ్చి తెలిసి తెలియనట్టుగా వీళ్ళు ఉన్నారా? వాళ్ళకి తెలిసి కూడా తెలియనట్టుగా ఉన్నారా? తెలిసి లేకపోతే వీళ్ళని కట్టడి చేయలేకపోయారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే మనం చూస్తే ఖచ్చితంగా వీళ్ళు దీని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం చేయట్లేదు అని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు బాగా బిజీగా ఉంటారు పోలీసులు. ఎందుకు బిజీగా ఉంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు కట్టాలి, అక్రమ అరెస్టులు చేయాలి, గాలి పోగేసుకుని ఎవడొచ్చి కంప్లైంట్ ఇచ్చినా దాని మీద ఇమీడియట్ వెంటనే స్పందించాలి, ఇమీడియట్ గా వాళ్ళ మీద ఏదో ఒకటి కేసులు పెట్టి అరెస్టులు చేయాలి, జైలుకు పంపించాలి. దీని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, దీని మీద ఉన్నటువంటి బిజీ ఇంకో దాని మీద లేదు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు. పోలీసులు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ పోతున్నారు కాబట్టి దాంట్లో బిజీగా ఉన్నారు. కాబట్టి ఐదుగురు విద్యార్థులు చనిపోతే దీని మీద రియాక్ట్ అవ్వడానికి కానీ, దీని మీద ఏమవుతుంది అని దీని మీద తగినటువంటి చర్యలు తీసుకున్నానికి వీళ్ళకి టైం లేదు. నేను అడుగుతా ఉన్నా ఈ జిల్లాలోని పోలీస్ యంత్రాంగాన్ని, ఈ జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ మరి దీని మీద మీరు ఇప్పటి వరకు ఏం చేశారు, ఏం స్టెప్స్ తీసుకున్నారు? వెంకట్ నాయుడు అండ్ గ్యాంగ్ ని ఏం చేశారు మీరు? మీరు ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు వీళ్ళని? ఇంకా వీళ్ళ అరెస్ట్ ఎందుకు చూపించలేదు? ఏదో ఎంక్వైరీ అని చెప్పి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పుతున్నారంట.
దీని మీద ఇమీడియట్గా దీని మీద ట్రాన్స్పరెంట్గా జెన్యున్ ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా కఠిన చర్యలు వీళ్ళ మీద తీసుకోవాలి. అలాగే ఈ ఫ్యామిలీస్ ఎవరైతే ఈ చనిపోయినటువంటి వారి ఈ కుటుంబ సభ్యులు ఉన్నారో మరి ప్రభుత్వం ఇప్పటివరకు కూడా స్పందించలేదు. ఈ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇవ్వండి, ఈ కుటుంబాలను ఆదుకోండి, ఈ కుటుంబాలకు న్యాయం చేయండి అని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము.
మేడం.
వరకు కూడా అరెస్ట్ చేయలేదు. 5 విద్యార్థులు చనిపోయారు, నిండు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ విషయంలో మరి పోలీసులు ఎందుకు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. మరి ట్రాన్స్ఫర్ అంట, అంటే నాకు అనిపిస్తా ఉంది, అంటే ఇమీడియట్గా ఇలాంటి అంశాల్లో చేయాల్సింది ట్రాన్స్ఫరా? సస్పెండ్ చేయొద్దు, సస్పెండ్ చేయాలి కదా. ట్రాన్స్ఫర్ చేసి అంటే నాకే అనుమానం అనిపిస్తుంది, మనందరు కూడా అనుమానం కలగాల్సినటువంటి కలుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఈ పోలీసులే వీళ్ళని ఇందులోంచి అయినా తప్పించే ప్రయత్నాలు చేస్తున్నారేమో నాకు అనుమానం అనిపిస్తుంది. కాబట్టి ఇమీడియట్గా తక్షణమే జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీ చేయాలి, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలి అని ఈ పోలీస్ వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరో ఈ సోషల్ మీడియాలో గాలి పోగేసుకొని వాళ్ళకి నచ్చినటువంటి పిచ్చి రాతలు రాసేటువంటి ఈ రాతలకి, ఈ మాటలకి మనం స్పందించాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఆడ మనిషి ధైర్యంగా అక్రమంగా ఇన్ని కేసులు పెట్టి ఇన్ని వేధిస్తుంటే, ఇంతగా వేధిస్తుంటే కూడా ఈరోజు నిలబడి రాజకీయం చేయటము ఓర్చుకోలేక, తట్టుకోలేక ఇలాంటి ప్రచారాలు చేస్తున్నట్టు.